ఇది మేబీ ఎంట్రన్స్ మొత్తం పడిపోయి ఉన్నాయి. ఈ కిల్లాలు అన్ని, forts అన్ని ఆ కాలంలో ఎలా కట్టారు అనేది ఎలా ఉందో ఈ ఫోర్టు. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, మేము మధ్యలోకి దారిలోకి వచ్చిన తర్వాత మా బైక్లో పెట్రోల్ అయితే అయిపోయింది. సో గాయ్స్, మొత్తానికి మనం వెళ్ళే ఫోర్ట్ దగ్గరికి మధ్యలో అయితే ఒక దర్గా ఉంది. సో ఆ దర్గా వచ్చేసి ఇదే. దర్గా పేరు అయితే నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. ఇక్కడ ఫోర్ట్కు సంబంధించిన రాళ్ళు, కట్టడాలు, గోడలు అయితే అన్నీ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాత గోడలు అప్పటి అన్నీ పడిపోయి ఉన్నాయి. చలో, ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. గాయ్స్, ఎంట్రీ చూసుకోవచ్చు, పెద్ద పెద్ద గోడలతో అయితే లోపలికి ఎంట్రీ ఉంది.
ఇదే కోట.
ఇక్కడే మెయిన్ ఎంట్రన్స్. సో చూసుకోవచ్చు, పురాతన కాలం నాటి కట్టడాలు ఎంత అద్భుతంగా అయితే కట్టారు. మహేష్, ఎలా ఉంది?
సూపర్ సూపర్ ఉంది. ఏనుగు బొమ్మ కూడా ఉంది.
అప్పటి కాలంలో ఈ ఎంట్రన్స్లు ఇలా రూపుదిద్దడం అంటే మామూలు విషయం కాదు. పట్టుకో, షేక్ చేయకు.
ఇంత గుళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు?
సో గాయ్స్, ఇదే మనకు ఇది వచ్చేసి మనకు ఎక్కడ ఉందంటే ఎగ్జాక్ట్గా వనపర్తి డిస్టిక్ పానగల్ మండలంలోనైతే, పానగల్ మండలమా విలేజ్ మండలమా?
మండలం. మండలం.
సో పానగల్ మండలంలోనైతే మనకి ఫోర్ట్ అయితే ఉంది. మీరు అక్కడ చూసుకోవచ్చు, కొన్ని కొన్ని పడిపోయి ఉన్నాయని శిలావస్థలో ఉంది ఇవంతా. సో ఇదంతా పడిపోయి ఉంది. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. మనం ఇంకా లోపలికి వెళ్ళాలేమో మేబీ. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం మనకు పురాతన కాలంలో చెక్కినటువంటి రాళ్ళు ఇవి అన్నీ పడిపోయి ఉన్నాయి. ఇలా ఉంది దీని ఎంట్రన్స్ అయితే. సో గాయ్స్, ఇక్కడైతే ఉంది ఒక కోట. ఇది మేబీ ఎంట్రన్స్ మొత్తం పడిపోయి ఉన్నాయి, శిలావస్థలో పడిపోయి ఉన్నాయి ఇవన్నీ. ఎలా ఉంది మొత్తము ఇదంతా ఒకప్పుడు రాతి కట్టడాలు, మేబీ ఇవన్నీ పడిపోయినాయి. ఈ కిల్లాలు అన్ని, forts అన్ని ఆ కాలంలో ఎలా కట్టారు అనేది పెద్ద విచిత్రం. ఇది మనతో ఒక్కటి కూడా కాదు. ఎట్లా ఉంది చూసినా. సో లోపలైతే మహేష్ సార్ చూడు అక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం చెట్లు అవన్నీ అయితే మొత్తం మూసుకుపోయినాయి. మేబీ ఎవరు వస్తలేరేమో, అందుకనే ఇవన్నీ మూసుకుపోయి ఉన్నాయి.
జాగ్రత్త మహేష్. చూసుకోవచ్చు ఎలా ఉందో ఈ ఫోటో. మహేష్ ఎలా ఉంది?
సూపర్.
ఒకసారి పైకి లొకేషన్ చూపించు మహేష్, ఎలా ఉందో. గైస్, ఆ కాలంలో ఇలాంటి మంచి మంచి ఫోర్ట్స్, అది కూడా మన దగ్గరలో ఉన్న ఫోర్ట్స్ మేబీ మీరు ఎవరు చూసుంటారు కాబట్టి మీకు అందరికి చూపించడమే నా యొక్క లక్ష్యం. సో ఈ ఫోర్ట్ ఎలా ఉందో విజువాలిటీ ఒకసారి క్లియర్గా చూడండి. ఇది మేబీ మన ఫోర్ట్ దర్గానా అది మాకు కూడా పెద్ద ఐడియా రావట్లేదు. వేరే వాళ్ళు సజెషన్ చేస్తే వచ్చినాం యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేసి వేరే వాళ్ళు సజెషన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. గాయస్, మొత్తానికైతే ఈరోజు చాలా రిస్క్ ట్రెక్కింగ్ తోటి అయితే మనం ఇక్కడ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది చాలా అడవి లోపల చాలా భయంకరమైన ప్లేస్లో ఉంది. మీరు చూసుకోవచ్చు, దీని చుట్టూరుగా ఒక అసలు ఇంత రోడ్డు కూడా లేదు. ఒకసారి చూసుకోండి, బాట కాదుగా, కనీసం కాలినడక బాట కూడా లేదు. సో గాయస్, లోపల చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది ఇది. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా ఫోర్టు. సో ఫైనల్గా మనం అయితే అక్కడికి వెళ్ళాలి, బట్ అది మీకు అంతా పార్ట్ 2లో వచ్చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, మేము మధ్యలోకి దారిలోకి వచ్చిన తర్వాత మా బైక్లో పెట్రోల్ అయితే అయిపోయింది. సో పెట్రోల్ అయిపోయింది, ఇంకా ఇంతకు మించి పైకి వెళ్ళలేము కాబట్టి నెక్స్ట్ పార్ట్ 2లో ఆ వీడియో చేసి చూపిస్తాను. సో మేమైతే అడవిలో ఉన్నాము, బైక్ పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయిన తర్వాత మా వాడు ఎలా ఉన్నాడో చూడండి. ఏం చేస్తాను రమేష్, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
దుబ్బకపోవాలి ఇంకా బంకుకు.
4 కిలోమీటర్లు ఉంది గుట్టలోనే.
4 కిలోమీటర్లు అయినా దుబ్బాలి, 40 కిలోమీటర్లు అయినా దుబ్బాలి గైస్.
ఇది కూడా మనకు ఒక అడ్వెంచరస్ అని చెప్పుకోవచ్చు. సో మనం అయితే పూర్తి అడవిలోనే ఉన్నాము. అడవిలో నుంచి అయితే మనం ఇప్పుడు వెహికల్ దొబ్బుకుంటా రావాలి. ఫ్రెండ్స్, అసలు ఎంట్రన్స్ ఎలా ఉందంటే మామూలుగా లేదు, ఇరగదీశారు అప్పట్లో. సో ఇది ఒక రకమైన బ్యూటిఫుల్ ఎంట్రన్స్ అని చెప్పుకోవచ్చు మనం. ఈ చిన్న బ్లాగ్ ఏంటంటే తీయడానికి కారణం ఏంటంటే, మాకు ఒక కామెంట్ వచ్చింది అండ్ ఒక పర్సన్ చెప్పారనమాట, అన్న ఇలా ఒక ప్లేస్లో ఒక చిన్న ఫోర్ట్ లాగా అయితే ఉంది, ఒక పాత పాడుబడ్డ కోటలాగా అయితే ఉంది, సో అక్కడికి వెళ్ళి ఒక వీడియో చేయండి అన్న అని చెప్పేసి చెప్పారు. సో ఆ కామెంట్ కోసం, అతను చెప్పడం కోసం మేమైతే వచ్చి చిన్న ఆ ఫోర్ట్ని అండ్ ఆ కోటని అయితే విజువాలిటీ క్లియర్ చేసి తీసాము. బట్ దాని రివ్యూ అయితే తెలియదు. దీనికోసం నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా రివ్యూ తీసి మళ్ళీ చేసి మళ్ళీ రివ్యూ మొత్తం ఓవరాల్గా దీని కోట ఎంత ఉందో కోట మొత్తం రివ్యూ చేస్తాను. సో ఇంతటి వరకు నేను తీసిన దగ్గర వరకు అయితే మీకు వీడియో నచ్చినట్టయితే please do subscribe and like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఈ టైంలో. సో అందరికీ ధన్యవాదాలు, thank you. ఎట్లుంది సీను?
అనుకున్నావా ఇంత లోపలికి వచ్చినాక పెట్రోల్ అయిపోతుందని?
అనుకునేటి ఇంత లోపలికి ఎందుకు వస్తుంటివి?
అది కూడా వాస్తవే, అది కూడా కరెక్టే కదా. పైగా చలో నేను కూడా దొబ్బుతా, నేను ఒక చెయ్యేస్తా.
పోతుంది ఇదే.
సో గైస్ మొత్తానికి అయితే పెట్రోల్ అయిపోయింది, మేమైతే దొబ్బుకెళ్తున్నాము. సో ఇక్కడ చూసుకోవచ్చు వాల్స్ గోడలన్నీ, కోట చుట్టూరుగా ఉన్న గోడలలో ఇది కూడా ఒకటి. మనం కిందనే ఉన్నాము, ఇంకా పైకి వెళ్ళలేదు పూర్తిగా.